నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము చత్వారింశః సర్గః నలభైయవ సర్గ. సుగ్రీవ రావణుల మల్ల యుద్ధము. తతో రామః సువేలాగ్రం యోజనద్వయమండలం ఉపారోహత్స సుగ్రీవో హరియూథైః సమన్వితః. పిమ్మట రాముడు సుగ్రీవునితోనూ వానర సేనా నాయకులతోనూ కలిసి వెళ్లి రెండు యోజనముల మండలాకారమైన విశాల ప్రదేశము గల సువేల పర్వతమును ఎక్కెను. స్థిత్వా ముహూర్తం తత్రైవ దిశో దశ విలోకయన్ త్రికూట శిఖరే రమ్యే నిర్మితాం విశ్వకర్మణా దదర్శ లంకాం శూన్యస్తాం రమ్యకానన శోభితాం. రాముడు అక్కడ ముహూర్త కాలము ఉండి పది దిక్కులను చూచుచూ రమ్యమైన త్రికూట పర్వత శిఖరము పైన విశ్వకర్మ మంచి ఏర్పాటులతో నిర్మించిన అందమైన వనములతో ప్రకాశించుచున్న లంకను చూచెను. తస్యాం గోపుర శృంగస్థం రాక్షసేంద్రం దురాసదం శ్వేతచామర పర్యంతం విజయఛత్రశోభితం రక్తచందన సంలిప్తం రక్తాభరణ భూషితం నీలజీమూత సంకాశం హేమ సంఛాదితాంబరం ఐరావత విషాణాగ్రైరుత్కృష్టకిణవక్షసం శశలోహితరాగేణ సంవీతం రక్తవాససా సంధ్యాతపేన సంఛన్నం మేఘరాశిమివాంబరే. జయింపశక్యము కానివాడైన రాక్షసరాజు రావణుడు ఆ నగరమునందు గోపురాగ్రమునందు కూర్చొనియుండగా రాముడు ఆతనిని చూచెను. ఆ రావణుని రెండు పార్శ్వములందు తెల్లని వింజామరలు, తలపై విజయఛత్రము శోభించుచుండెను. నల్లని మేఘము వలె ఉన్న ఆతడు ఎర్రని చందనము పూసికొని ఎర్రని అలంకారములు ధరించెను.
ఆతని వస్త్రము మీద బంగారు రచనలు ఉండెను. ఐరావతము దంతము దెబ్బలు తగిలి ఆతని వక్షస్థలము మీద కాయలు కాచెను. చెవుల పిల్లి రక్తము వంటి ఎర్రని వస్త్రములు ధరించి ఉండుట చేత అతడు సాయంకాలపు ఎండ వ్యాపించిన మేఘరాశి వలె కనబడుచుండెను. పశ్యతాం వానరేంద్రాణాం రాఘవస్యాపి పశ్యతః దర్శనాద్రాక్షసేంద్రస్య సుగ్రీవః సహసోత్థితః. రావణుణ్ణి చూడగానే సుగ్రీవుడు వానర నాయకులందరూ చూచుచుండగా రాముడు కూడా చూచుచుండగా హఠాత్తుగా పైకి లేచెను. క్రోధ వేగేన సంయుక్తః సత్వేన చ బలేన చ అచలాగ్రాదతోత్థాయ పుప్లువే గోపురస్థలే. ధైర్య బల సంపన్నుడైన ఆ సుగ్రీవుడు క్రోధావేశముతో పర్వతాగ్రము నుండి పైకి ఎగిరి గోపురము పైకి దుమికెను. స్థిత్వా ముహూర్తం సంప్రేక్ష్య నిర్భయేనాంతరాత్మనా తృణీకృత్య చ తద్రక్ష సోబ్రవీత్ పరుషం వచః. ఆతడు క్షణకాలము నిలచి పరిశీలించి చూచి నిర్భయమైన మనస్సుతో ఆ రావణుణ్ణి గడ్డిపరకవలె చూచుచూ పరుషమైన వచనమును పలికెను. లోకనాథస్య రామస్య సఖాదాసోస్మి రాక్షస నమయా మోక్ష్యసేద్యత్వం పార్థివేంద్రస్య తేజసా. ఓ రాక్షసుడా, నేను సమస్త లోకముల ప్రభువైన రాముని మిత్రుడను, ఆతని దాసుడను. ఇప్పుడు ఆ రాముని తేజస్సు చేత నేను నిన్ను విడువను. ఇత్యుక్త్వా సహసోత్పత్య పుప్లువే తస్య చోపరి ఆకృష్య ముకుటం చిత్రం పాతయామాస తద్భువి. ఇట్లు పలికి శీఘ్రముగా వానిపైకి దుమికి ఆతని విచిత్ర వర్ణములు గల కిరీటమును లాగి క్రింద పడవేసెను. సమీక్ష్య తూర్ణమాయాంతం బభాషేతం నిశాచరః సుగ్రీవస్త్వం పరోక్షే మే హీనగ్రీవో భవిష్యసి. శీఘ్రముగా వచ్చుచున్న ఆ సుగ్రీవుని చూచి రావణుడు ఇట్లు పలికెను, నీవు నా ఎదుటికి రానంత వరకు సుగ్రీవుడవే, కాని ఇప్పుడు హీనగ్రీవుడవు కాగలవు. ఇత్యుక్త్వోత్థాయ తం క్షిప్రం బాహుభ్యామాక్షిపత్తలే కందునత్స సముత్థాయ బాహుభ్యామాక్షిపద్ధరిః. ఇట్లు పలికి రావణుడు సుగ్రీవుడిని బాహువులతో పట్టి క్రింద పడవేసెను. సుగ్రీవుడు బంతివలె లేచి చేతులతో రావణుణ్ణి క్రిందికి పడవేసెను. పరస్పరం స్వేద విదిగ్ధగాత్రౌ పరస్పరం శోణిత రక్తదేహౌ పరస్పరం శ్లిష్ట నిరుద్ధ చేష్టౌ పరస్పరం శాల్మలి కింశుకానివ ముష్టి ప్రహారైశ్చ తల ప్రహారైః అరత్నిఘాతైశ్చ కరాగ్రఘాతైః తౌ చక్రతుర్యుద్ధమసహ్యరూపం మహాబలౌ రాక్షస వానరేంద్రౌ. మహాబలవంతులైన ఆ రావణ సుగ్రీవులిద్దరూ పరస్పరము చెమట కారుచున్న దేహములు కలవారై, పరస్పరము రక్తము చేత ఎర్రనైన దేహములు కలవారై, పరస్పరము గట్టిగా అదిమి పట్టుకొనుట చేత నిరోధించబడిన చేష్టలు కలవారై, పరస్పరము పుష్పించిన శాల్మలీ వృక్షము కింశుక వృక్షము వలె ఉన్నవారై, పిడికిళ్లతోనూ అరచేతులతోనూ అరత్నులతోనూ హస్తాగ్రములతోనూ కొట్టుకొనుచు సహింపశక్యముగాని యుద్ధము చేసిరి. వివరణ: అరత్ని అనగా మోచేయి మొదట చిటికిన వ్రేలు ముడవకుండా పట్టిన పిడికిలి చివరి వరకు ఉన్న పొడవు అని అర్థము. అది కొలతలకు ఉపయోగించును. కాని ఇలా కొట్టుకోవడానికి ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. ప్రకోష్ఠే విస్తృతకరే హస్తః ముష్ట్యాతు బద్ధయా సరత్నిః స్యాదరత్నిస్తు నిష్కనిష్ఠేన ముష్టినా అని అమరకోశములో ఉన్నది. అరచేయి చాపగా మోచేతి నుండి నడుమ వేలు చివరి వరకు ఉన్న పొడవు హస్తము మూర. పిడికిలి బిగించగా దాని చివర వరకు ఉన్న పొడవు రత్ని. పిడికిలి బిగించిన చిటికిన వేలు చాపగా ఉన్న పొడవు అరత్ని అని దీని అర్థము. ఇంకా ముష్టి, తలము, అరత్ని అన్నీ అయిపోయిన తరువాత కరాగ్రఘాతము అనగా ఏమో తెలియుటలేదు. అట్లే పరస్పర శబ్ద ప్రయోగము కూడా సరిగా లేదు. పరస్పరము కొట్టుకొనుట ఇత్యాది ప్రయోగములు ఉండును కాని పరస్పరము చెమట పట్టుట అనుట ఉండదు. పరస్పరం అనే ద్వితీయాంత శబ్దము కర్మవాచకముగానే ఉపయోగించబడుతుంది. రావణుడు ఆయా ప్రాకార ద్వారములను రక్షించుటకై మంచి ఏర్పాట్లు చేసినట్లు, రాముడు ఆయా ద్వారములను ముట్టడించుటకై వానరులను నియోగించినట్లు వెనుక చెప్పబడినది. సువేల పర్వతము మీద నుండి రావణుడు అంత దగ్గరగా సుగ్రీవునకు కనబడుట గాని, ఆతడు రాజధర్మమును విస్మరించి ఒక్కమారుగా ఆతని మీదికి దుమికి యుద్ధము చేయుటగాని, వీరిద్దరూ ఇలా మల్లయుద్ధము చేస్తూ ఉండగా రావణుని రక్షక భటులు చూస్తూ ఉండడం గాని, ఇవన్నీ అసంభావ్యమైన విషయాలు. సుగ్రీవునికి ఆవేశము కలిగినదో లేదో కాని ఎవరో ఒక బుద్ధిశాలికి రచనావేశము కలిగి ఈ సర్గ ఇక్కడ చేర్చి ఉండవచ్చును. శ్లోకాల తీరు చూచినా కూడా ఇది ప్రక్షిప్త సర్గ అని చెప్పడానికి సందేహించవలసిన పని లేదు. అందుచేతనే ఈ సర్గ ప్రాచ్యపాఠంలో లేదు.
వానర సైనికులు లంకాద్వారములను ఛేదించుకొని లంకలో ప్రవేశించవలసి ఉండగా రామునితో పాటు సువేల పర్వతము ఎక్కిన కొందరు వానరులు సుగ్రీవుని అనుమతితో లంకలో ప్రవేశించినట్లు వెనుకటి సర్గలో చెప్పినది కూడా అసంగతమే. కృత్వా నియుద్ధం భృశముగ్రవేగౌ కాలం చిరం గోపురవేది మధ్యే ఉత్క్షిప్య చోత్క్షిప్య వినమ్య దేహౌ పాదాక్రమాద్గోపురవేది లగ్నౌ. చాలా తీవ్రమైన వేగము కల ఆ రావణ సుగ్రీవులు గోపురము వేదిక మధ్యయందు చాలాసేపు బాహుయుద్ధము చేసి శరీరములను ఎత్తి ఎత్తి వంచి పాదాక్రమము చేత అనగా క్రమముగా నడుచుకొనుచు గోపుర వేదియందు నిలచిరి. అన్యోన్యమాపీడ్య విలగ్న దేహౌ తౌపేతతుః సాల నిఖాత మధ్యే ఉత్పేతతుర్భూమితలం స్పృశంతౌ స్థిత్వా ముహూర్త్వం త్వభినిశ్వసంతౌ. వాళ్ళు ఒకరినొకరు గట్టిగా అదిమిపట్టి దగ్గరగా ఉన్న దేహములు కలవారై ప్రాకారమునకు పరిఖకు మధ్యయందు పడిరి. ముహూర్త కాలము నిట్టూర్చుచు నిలబడి మళ్లీ ఒకరినొకరు పట్టుకొని నేలమీదికి పైకి దుమికిరి. ఆలింగ్య చాలింగ్య చ బాహుయోక్త్రైః సంయోజయామాసతురాహవేతౌ సంరంభ శిక్షా బల సంప్రయుక్తౌ సుచేరతుః సంప్రతి యుద్ధ మార్గే. వాళ్ళిద్దరూ యుద్ధమునందు కౌగిలించుకొని బాహుపాశములతో ఒకరినొకరు కట్టివేసిరి. తొందరతోనూ అభ్యాసము వలన ఏర్పడిన నేర్పుతోనూ బలముతోనూ కూడిన వాళ్ళిద్దరూ అప్పుడు యుద్ధ మార్గమునందు సంచరించిరి. శార్దూల సింహా వివజాతదంష్ట్రౌ గజేంద్రపోతానివ సంప్రయుక్తౌ సంహత్య సంవేద్య చతౌ కరాభ్యాం తౌపేతతుర్వై యుగపద్ధరాయాం. కోరలు వచ్చిన పెద్ద పులి సింహము వలె కలిసిన ఏనుగు పిల్లల వలె వాళ్లు కలిసి చేతులతో ఒకరినొకరు బలమును తెలిసికొని ఒక్కమారుగా నేలమీద పడిరి. ఉద్యమ్య చాన్యోన్యమధిక్షిపంతౌ పంచక్రమాతే బహుయుద్ధ మార్గే వ్యాయామ శిక్షా బల సంప్రయుక్తౌ క్లమం నతౌ జగ్మతురాశు వీరౌ. వాళ్లు ఒకరినొకరు పైకెత్తి క్రింద పడవేయుచు యుద్ధ మార్గమునందు అనేక విధముల సంచరించిరి. వ్యాయామము వలన అభ్యాసము వలన కలిగిన బలము గల ఆ వీరులిద్దరూ వెంటనే అలసటను పొందలేదు. బాహూత్తమైర్వా వరవారణవారణాభైః నివారయంతౌ వరవారణాభౌ చిరేణ కాలేన భృశం ప్రయుద్ధౌ సంచేరతుర్మండల మార్గమాశు. ఉత్తమములైన ఏనుగుల వలె ఉన్న వాళ్ళిద్దరూ ఏనుగు తొండముల వంటి ఉత్తమములైన బాహువులతో ఒకరినొకరు నివారించుచు చాలసేపు యుద్ధము చేసి శీఘ్రముగా గుండ్రముగా తిరిగిరి. తౌ పరస్పరమాసాద్య యత్తావన్యోన్యసూదనే మార్జారానివ భక్షార్థే వతస్థాతే ముహుర్ముహుః. ఒకరినొకరు చంపుటకు ప్రయత్నించుచున్న వాళ్ళిద్దరూ ఒక భక్ష్యము కొరకు పోట్లాడుచున్న పిల్లుల వలె మాటిమాటికి ఒకరినొకరు ఆక్రమించుచుండిరి. మండలాని విచిత్రాణి స్థానాని వివిధాని చ గోమూత్రకాణి చిత్రాణి గత ప్రత్యాగతాని చ తిరశ్చీనగతాన్యేవ తథా వక్రగతాని చ పరిమోక్షం ప్రహారాణం వర్జనం పరిధావనం అభిద్రవణమాప్లావమవస్థానం సవిగ్రహం పరావృత్తమపావృత్తమపద్రుతమవప్లుతం ఉపన్యస్తమపన్యస్తం యుద్ధమార్గ విశారదౌ తౌ విచేరతురన్యోన్యం వానరేంద్రశ్చ రావణః. యుద్ధ మార్గమునందు నేర్పుగల ఆ రావణ సుగ్రీవులు మల్లయుద్ధములో మల్లులు తిరుగు అనేక మండలములు తిరుగుచు అనేక విధములైన స్థితులను చేయుచు విచిత్రములైన గోమూత్రికలను చిత్రములైన గత ప్రత్యాగతములను తిర్యగ్గమన వక్రగమనములను ప్రహారముల పరిమోక్షమును వర్జనమును పరిధావనమును అభిద్రవణమును ఆప్లానమును అవస్థానమును పరావృత్త అపావృత్త అపద్రుత అవప్లుతములు అను ఉపన్యస్త అపన్యస్తములను చరించిరి. ఏతస్మిన్నంతరే రక్షో మాయాబలమథాత్మనః ఆరబ్ధుముపసంపేదే జ్ఞాత్వా తం వానరాధిపః ఉత్పపాత తదాకాశం జితకాశీ జితక్లమః రావణః స్థిత ఏవాత్ర హరిరాజేన వంచితః. ఇంతలో రావణుడు తన మాయాబలమును చూపుటకు ప్రారంభించెను. సుగ్రీవుడు ఆ విషయమును కనిపెట్టి జయముతో ప్రకాశించుచు ఏ మాత్రము అలసట లేనివాడై ఆకాశము మీదికి ఎగిరిపోయెను. రావణుడు ఈ విధముగా సుగ్రీవుని చేత మోసగింపబడి అక్కడనే ఉండిపోయెను. అథ హరివరనాథ ప్రాప్త సంగ్రామ కీర్తిః నిశిచరపతి మాజౌ యోజయిత్వా శ్రమేణ గగనమతి విశాలం లంఘయిత్వార్కసూనుః హరిగణ బల మధ్యే రామ పార్శ్వం జగామ. పిమ్మట వానర ప్రభువైన సుగ్రీవుడు యుద్ధములో కీర్తి పొంది రావణునకు యుద్ధమునందు శ్రమ కలిగించి అతి విశాలమైన ఆకాశమును దాటి వానర సేనా మధ్యమునందున్న రాముని పార్శ్వమును చేరెను. స ఇతి పవిత్రసూనుస్తత్ర తత్కర్మ కృత్వా పవనగతిరనీకం ప్రావిశత్ సంప్రహృష్టః రఘువర నృపసూనోధ్వరయన్ యుద్ధహర్షం తరుమృగగణముఖ్యైః పూజ్యమానో హరీంద్రః. సూర్యపుత్రుడైన ఆ సుగ్రీవుడు అక్కడ ఆ విధముగా చేసి రాముని యుద్ధోత్సాహమును వృద్ధి పొందించుచు సంతోషించుచు వానర నాయకులచే పూజింపబడుచు వాయువేగముతో సైన్యములోనికి వచ్చి చేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే యుద్ధకాండే చత్వారింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.